హాయ్ ఫ్రెండ్స్, భారతదేశంలో అత్యంత పవిత్రమైన ఆలయాల్లో ఒకటైన పూరి జగన్నాథ్ ఆలయం వెనుకున్న మిస్టరీ గురించి మీకు తెలుసా? ఈరోజు మనం ఈ వీడియోలో పూరి జగన్నాథ్ వెనుకున్న మిస్టరీ గురించి మనం తెలుసుకుందాం. ఈ ఆలయం కేవలం భక్తుల కోసమే మాత్రమే కాదు, అసాధారణమైన రహస్యాలు కూడా దాచిపెట్టింది. అందులో ప్రాధాన్యమైనది శ్రీకృష్ణుడు మరణించిన తర్వాత తన శరీరానికి సంబంధించిన రహస్యం కూడా ఒకటి ఉందని మీకు తెలుసా? పూరి జగన్నాథ ఆలయం ఒరిస్సా రాష్ట్రంలోని పూరిలో ఉంది. ఇది చార్ధామ్ యాత్రలో ఒకటి. ఈ ఆలయం జగన్నాథ స్వామి బలభద్ర సుభద్ర గారికి అంకితం చేయబడింది. అయితే ఈ ఆలయానికి ప్రత్యేక అందించిన ఇంకో మిస్టరీ అయితే ఉంది. అదేంటిదంటే, ఈ పూరి జగన్నాథ టెంపుల్లో విగ్రహం లోపల శ్రీకృష్ణుడు హృదయం ఉందని ఎంతమందికి తెలుసు? శ్రీకృష్ణుడు తన లీల పూర్తి చేసిన తరువాత ఆయన శరీరాన్ని దహనం చేయడానికి ప్రయత్నాలు జరిగాయి. అయితే ఈ దివ్య శరీరం కాలిపోలేదు. శ్రీకృష్ణుడి యొక్క హృదయం మాత్రం మంటల్లో దగదగ మెరుస్తూనే ఉంది. అది ఈ భూమిపై దైవశక్తిగా మారి దాన్ని భక్తులు సురక్షితంగా కాపాడుతున్నారు. ఈ పవిత్ర హృదయాన్ని పూరి జగన్నాథ్ ఆలయంలో ప్రతిష్ఠించినట్టు పురాణాలు చెబుతున్నాయి. ఈ హృదయాన్ని ఇప్పటికీ దేవత విగ్రహాల్లో దాచబడి ఉంది. ప్రతి 12 లేదా 19 సంవత్సరాలకు ఒకసారి నబకలేబరము పేరుతో కొత్త దేవత విగ్రహాలు చెక్కుతారు. పాత విగ్రహం నుంచి పవిత్ర హృదయాన్ని తీసి కొత్త విగ్రహంలోకి ప్రతిష్ఠిస్తారు. ఇప్పుడు మనం ఆలయానికి సంబంధించిన రహస్యాల గురించి తెలుసుకుందాం. జగన్నాథ ఆలయం భక్తులకు చాలా ప్రత్యేకమైనది. ఇక్కడ సముద్రపు గాలి కూడా లోపలికి వినపడదు. ఆలయం బయటకు వచ్చినప్పుడు మాత్రమే వినిపిస్తుంది. అలానే ఆలయంపై ఉన్న జెండా ఎప్పటికీ గాలికి వ్యతిరేక దిశలో మాత్రమే ఎగురుతుంది. ఇది ఇక్కడ ఉన్న భక్తుల విశ్వాసాన్ని మరింత బలం చేకూరుస్తుంది. ఈ కథ పూరి జగన్నాథ ఆలయాన్ని కేవలంగా భౌతిక కట్టడమే కాకుండా భక్తి, విశ్వాసం మరియు ఆధ్యాత్మికతకు ప్రతీకగా నిలబెట్టింది. అలానే మన ఛానల్ కానీ ఫస్ట్ టైం వచ్చింటే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మన ఛానల్కి ఎంతో సపోర్ట్గా ఉంటుంది. Thank you for watching.